Hi everyone, this is Anusha. Welcome to my YouTube channel Anu multi talented. So ఈ వీడియోలో నేను long frock cutting and stitching చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ అండి, పాలిస్టర్ క్లాత్. సో ఇది వచ్చేసి నేను మీటర్ తీసుకున్నాను front part back part cut చేయడానికి, అంటే పై భాగాన్ని కట్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి నేను ఇలా 4 ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నాను ముందుగానే. సో ఇలా మీరు కూడా 4 ఫోల్డింగ్ చేసేసుకుని పెట్టుకోండి. ఈ డ్రెస్ ఆది డ్రెస్తో స్టిచ్ చేయబోతున్నానని చెప్పాను కదా థంబ్నెయిల్లో చూపించినట్టు. సో ఆది డ్రెస్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఇలా అయితే నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం పై భాగం యొక్క పొడవుని కొలుచుకోవాలి. సో మనం బ్లౌజెస్కి 14 ఇంచెస్ పెట్టుకుంటాం కదండి. ఇది వచ్చేసి long frock కాబట్టి మనకి ఆ ఫ్రాక్ లుక్ రావాలంటే మనం 15 ఇంచెస్ పెట్టుకోవాలండి. పై భాగం అనేది కొంచెం పొడవుగా పెట్టుకుంటేనే బాగుంటుంది. సో ఇక్కడ వేస్ట్ దగ్గర నేను మార్కింగ్ చేసేసుకున్నాను ఆది టాప్తో. అండ్ ఇక్కడ మనం 15 ఇంచెస్కి పై భాగం యొక్క పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ని ఇలా కలుపుతూ ఒక లైన్ అనేది గీసేసుకోండి. సో ఇప్పుడు మనం షోల్డర్ యొక్క మెజర్మెంట్ని మార్కింగ్ చేసుకోవాలి. సో షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. మనం బ్లౌజెస్కి 5.5 ఇంచ్ అంటే 5.5 ఇంచ్ పెట్టుకుంటాం కదా. సో ఇది వచ్చేసి long frock కాబట్టి 6 ఇంచ్ పెట్టుకోవాలి, అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి చెస్ట్ షేప్ అనేది ఇక్కడ ఉండదు కాబట్టి ప్లెయిన్ వస్తుంది కదండి. సో అందుకే షోల్డర్ లెంత్ కొంచెం పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఆది డ్రెస్ పెట్టి చూస్తాను చూడండి, మనకి షోల్డర్ లెంత్ కరెక్ట్గా 6 ఇంచెస్ ఉంటుంది. సో చూసారు కదా, 6 ఇంచ్ సరిపోయింది మనకి ఇక్కడ. సో ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ని కూడా ఇలా ఒకసారి డ్రా చేసుకోండి. నేను మామూలుగా అలా డ్రా చేశాను. ఇక్కడ మనం మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి ఆర్మ్ హోల్ రౌండ్కి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి మనం 6 ఇంచెస్ పెట్టుకుంటాం కదా బ్లౌజ్కి. సో సేమ్ దీనికి కూడా 6 ఇంచెస్ అనేది పెట్టుకోండి. సో ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ మనకి 36 ఇంచెస్ అండి. 36 ఇంచెస్లో నాలుగో భాగం అంటే మనకి 9 ఇంచెస్ వస్తుంది. ఇలా 9 ఇంచెస్కి చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇలా స్క్వేర్ టైపు డ్రా చేసుకున్న తర్వాత 3 ఇంచెస్ మనం ఖర్చు కోసం ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం వేస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ మనం డాట్స్ పెట్టుకుంటాం కాబట్టి డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. మిగిలిన 2 ఇంచెస్ కూడా మనకి ఖర్చు కోసం ఉంటాయండి. సో చూసారు కదా, కరెక్ట్గా 2 ఇంచెస్ మిగిలాయి, అవి ఖర్చు కోసం తీసుకుంటాము. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ని మార్కింగ్ చేసుకోండి. ఆర్మ్ హోల్ రౌండ్ కోసం 1 ఇంచ్ మనం ఇలా పైకి మార్కింగ్ చేసుకుని రౌండ్ అనేది ఇలా నీట్గా డ్రా చేసేసుకోండి.
సో ఇలా రౌండ్ షేపు సింపుల్గా డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం డ్రా చేసుకున్నంత కూడా ఇలా ఒకసారి నీట్గా కట్ చేసేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు మనం నెక్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. మనం రెండు భాగాల్ని కలిపి కట్ చేసుకున్నాం కదండి. సో ఇక్కడ మనం షోల్డర్ యొక్క మెజర్మెంట్ని మార్కింగ్ చేసుకుందాము. 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదండి. సో అందులో 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ కోసము, 3 ఇంచెస్ వచ్చేసి మనకి నెక్ కోసం అండి. సో రెండు భాగాలు కలిపి ఉన్నాయి కాబట్టి మనకి తెలియడం కోసం ఇలా ఒకసారి కట్ చేసుకోండి. ఇక్కడ చిన్నగా టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనం డాట్స్ కోసం 1 ఇంచ్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో దాన్ని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. 3.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుని 1 ఇంచ్ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒకసారి టక్స్ పెట్టుకోండి తెలియడం కోసం. ఇప్పుడు లోపల ఉన్న భాగాన్ని అదే బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ని నెక్ కట్ చేసుకుందాము ఫ్రంట్ పార్ట్కి. సో నేను నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇలా ఒకసారి స్క్వేర్ టైపు డ్రా చేసుకోండి. నెక్ని మనం డ్రా చేసుకునేటప్పుడు ఇలా ముందు స్క్వేర్ టైపు డ్రా చేసుకుని ఆ తర్వాత నెక్ షేప్ అనేది డ్రా చేసుకుంటే మనకి ఈజీగా వస్తుందండి. ఇలా 2 ఇంచెస్కి మనం పైకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నేను వచ్చేసి డైమండ్ షేప్ పెడుతున్నాను. సో దానికోసం 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకుని 1 ఇంచు ఇలా బయటికి మార్కింగ్ చేసుకుని దాన్ని కలుపుతూ ఇలా డైమండ్ షేప్ అనేది ఇచ్చుకోండి. సింపుల్గా ఉంటుంది. చూసారు కదండి, ఇలా షేప్ డ్రా చేసిన తర్వాత నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ క్లాత్ని ఓపెన్ చేసి చూస్తే నెక్ అనేది మనకి చాలా నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క నెక్ని మనం మార్కింగ్ చేసుకుందాము. సో బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకుని ఒకసారి నీట్గా సర్దుకోండి. సో నేను బ్యాక్ నెక్ వచ్చేసి హోల్ టైప్ పెడదాం అనుకుంటున్నానండి. సో దానికోసం 7 ఇంచెస్ నేను డీప్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ 3 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ బోట్ టైపు డ్రా చేసుకోవాలి. తర్వాత మొత్తం నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని నేను ట్రయాంగిల్ షేప్ అనేది ఇక్కడ ఇచ్చుకుంటానండి. సో ఇలాగా పైన వచ్చేసి ఇలా బోట్ టైపు డ్రా చేసేసుకోండి. మనం డ్రా చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. మనం డ్రా చేసుకునేటప్పుడు కొంచెం పెద్దగా ఎక్కువగా సైజు డ్రా చేసుకున్న కట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకుని తక్కువగా కట్ చేసుకుంటే మనకి నెక్ అనేది పెద్దగా అవ్వదండి, మనకు కావాల్సిన విధంగా వస్తుంది. చూసారు కదండి, ఇక్కడ షేప్ అనేది చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఓపెన్స్ అనేవి పెట్టేసుకోండి.
అంతేనండి. ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్స్ని కట్ చేసేసుకున్నాం కదా. సో మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్స్ని ఇలా నీట్గా పెట్టుకోండి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా 4 ఫోల్డింగ్ చేసుకున్నాను, అంటే రెండు భాగాలు ఒకేసారి నాకు ఈజీగా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న శారీ అండి. నాకు శారీ కాస్ట్ వచ్చేసి 450 చిల్లర ఎంతో పడింది. సో శారీ క్వాలిటీ అయితే మనకి 50-50 అనే చెప్పాలి. ఇలా రెండు భాగాలు కూడా విడదీసుకుని దేని లైనింగ్ దానిలో పెట్టుకుని పక్కన నీట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో నేను ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను. నేను డిజైన్ చేసుకోవాలనుకున్న డ్రెస్ అయితే ఇదండి. సో ఈ విధంగా నేను లాంగ్ ఫ్రాక్ని స్టిచ్ చేయాలనుకుంటున్నాను. సో పైన అటాచ్ చేయడానికి ఈ క్లాత్ని అయితే వాడుతున్నాను. సో దానికోసం క్లాత్ ఎంత పొడవు అయితే తీసుకోవాలో అంత పొడవుకి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. 9 ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకుంటానండి. ఎందుకంటే అది చెస్ట్ పాయింట్ కదండి. మనం బ్లౌజ్కి చెస్ట్ పాయింట్ కట్ చేసుకునేటప్పుడు 9 ఇంచెస్ కిందకి మార్కింగ్ చేసుకుంటాం కదా. సో అక్కడి నుంచి షేప్ అనేది తీస్తాము. సో అక్కడ వరకు నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పార్ట్ని నేను అక్కడ వరకు యాడ్ చేయబోతున్నాను ఫ్రంట్ పార్ట్లో. సో కట్ చేసుకున్నవన్నీ కూడా నీట్గా పెట్టేసుకోండి. స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను ఇలాగా కట్ చేసినవన్నీ కూడా ఇలా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఇప్పుడైతే మనం పై భాగాన్ని ముందు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. పై భాగంలో బ్యాక్ పార్ట్ని నేను ముందు స్టిచ్ చేయాలనుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్కి మనం వేరే పీస్ని అటాచ్ చేస్తాం కాబట్టి, అండ్ అలాగే పోట్లీ బటన్స్ కూడా పెట్టాలి. సో టైం పడుతుంది. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని ఇలా స్టిచ్ చేసేసుకుందాము. ఈ బాబీ పిన్స్ అనేవి నెక్కి మనం కదలకుండా ఇలాగా సెక్యూర్ చేసుకోవాలి. బాబీ పిన్స్ యూజ్ చేయడం వల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయండి. క్లాత్ కదలకుండా మనకి నెక్ ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. స్టిచ్చింగ్ కూడా కొంచెం ఈజీ అవుతుంది. అదే మనం పిన్స్ పెట్టుకోకుండా స్టిచ్ చేసామంటే క్లాత్ అనేది కదిలిపోతూ ఉంటుంది. దానివల్ల మనం ఫాస్ట్గా స్టిచ్ చేయలేం కదా. సో ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అయిన తర్వాత మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకొని నెక్ షేప్ ఏదైతే ఇచ్చామో ఆ షేప్కి తగ్గట్టు ఇలా టక్స్ అనేది పెట్టుకోండి. టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది బాగా తిరుగుతుంది. అండ్ ఇక్కడ ట్రయాంగిల్ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో కార్నర్స్లో కూడా మీరు టక్స్ అనేది పెట్టుకోండి. అప్పుడే మనకి కార్నర్స్ అనేవి నీట్గా వస్తాయి. సో ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేసుకోండి. ఇలా క్లాత్ని రివర్స్ చేసుకుని మనం కార్నర్స్ ఏవైతే పెట్టుకున్నామో వాటిని ఇలాగా నీట్గా బయటికి పుల్ చేసుకోండి. అవి సరిగ్గా రాకపోతే ఒకసారి సిజర్ తీసుకుని ఇలా పుల్ చేసుకున్నామంటే కార్నర్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయండి. షేప్ కూడా మనకి మంచిగా వస్తుంది.
సో ఇలా బయటికి తీసుకున్న తర్వాత పైన నెక్ భాగానికి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో స్టిచ్ వేసుకునేటప్పుడు ఇలా నీట్గా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ అనేది వేసుకోండి. చివరికి స్టిచ్ అనేది రావాలి. సో అది నీట్గా ఇలా వచ్చేలాగా లైనింగ్ అంతా కూడా మనం వెనక్కి ఉండేలాగా చూసుకుంటూ లైనింగ్ ఫ్యాబ్రిక్ మనకి ఫ్రంట్కి కనిపించకుండా ఇలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని మనం ఫ్రంట్ అదే మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ నెంబర్ ఉంటుంది కదండి, అది పెద్ద సైజు పెట్టుకుని ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. Main fabric lining fabric attach చేసుకోవడానికి మనం ఈ స్టిచ్ అయితే వేసుకుంటాము. సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చు అంతా కూడా మీరు నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా ఇలా ఖర్చు మొత్తం కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చుని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద మనం డాట్స్ అనేది వేసుకోవాలి. డాట్స్ వేసుకోవడానికి ఇందాక మనం టక్స్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్స్ పెట్టుకున్న చోట మనం ఇలాగా 4 ఇంచెస్ పైకి డాట్స్ అనేవి వేసుకోండి నీట్గా. సో చూసారు కదండి, ఇలా రెండు వైపులా డాట్స్ వేసేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ చూడడానికి అయితే అలా ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో పైన అటాచ్ చేసుకోవడానికి క్లాత్ని తీసుకున్నాం కదండి. సో దాన్ని నేను రెండు క్లాత్స్ని ఇలా ముందు జాయిన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఒక్క క్లాత్ సరిపోదు కాబట్టి ఇలా అంచు భాగాన్ని రెండింటిని ఇలాగా జాయిన్ చేసుకుంటున్నానండి. సో ఈ చివరన ఈ చివరన ఉన్న అంచునైతే నేను కట్ చేసేసుకుంటాను. నాకు మిడిల్లో ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అదే కావాలి మెయిన్. సో ఈ చివరన ఉన్న నాకు అంచు అయితే అవసరం లేదండి. సో దాన్ని అయితే నేను ఇలా కట్ చేసేసుకుంటాను. సో మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఆ పిక్లో ఎలా అయితే వాళ్ళు శారీలో ఉన్న అంచుని పైన పార్ట్కి ఎలా అయితే అటాచ్ చేశారో సో నేను కూడా అలాగే అటాచ్ చేయబోతున్నాను. అందుకోసమే క్లాత్ అనేది నేను ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుని ఇవి లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టుకోండి, పైన మనం అటాచ్ చేసుకోబోయే క్లాత్ని పెట్టుకోండి, ఆ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టుకోండి. వీడియోలో చూసారు కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫస్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత వచ్చేసి పైన అటాచ్ చేసుకునే క్లాత్, దానిపైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టుకుని ఇలా బాబీ పిన్స్తో సెక్యూర్ చేసుకోండి. నెక్ అనేది ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారు కదండి, చాలా సింపుల్గా ఇలా నీట్గా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చుని తీసేసుకోవాలి. ఇలాగా కట్ చేసేసుకొని నెక్ షేప్ అంతా కూడా మనం ఒకసారి ఇలా డాట్స్ పెట్టేసుకోవాలండి. కార్నర్స్లో మెయిన్ మీరు డాట్స్ అనేవి పెట్టండి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని మాత్రమే ఇలా రివర్స్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇప్పుడు నెక్ని ఇలా సర్దుకుంటూ షేప్ అనేది పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం డైమండ్ షేప్ ఏదైతే ఇచ్చామో ఆ షేప్ మనకి నీట్గా ఇలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. షేప్ అనేది రివర్స్ చేయగానే సరిగ్గా రాదండి, మనం సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇలాగా ఇలా సింపుల్గా వేసేసుకోండి. ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసుకోండి. మనకి నెక్ షేప్ అనేది నీట్గా కనబడుతుంది, చూడడానికి బాగుంటుంది. సో ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెద్ద నెంబర్ కుట్టుతో అటాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ మనం 3 ఫ్యాబ్రిక్స్ని పెట్టుకున్నాం కాబట్టి లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడు అన్నీ సర్దుకుంటూ ఇలా నీట్గా స్లోగా అటాచ్ చేసుకోండి. లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు క్లాత్ని ఎప్పుడు కూడా లాగకూడదు, అలాగే సాగదీయకూడదండి. ఫ్రీగా పెట్టుకుంటూనే అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఖర్చు కూడా కట్ చేసేసుకున్నాను. ఖర్చు కట్ చేసేసుకున్న తర్వాత పోట్లీ బటన్స్ని కూడా నేను తయారు చేసేసుకున్నానండి. సో పోట్లీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో మీకు వీడియో కావాలంటే కమెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. ఇప్పుడు మనం పోట్లీ బటన్స్ పెట్టుకోవడానికి టేప్తో నేను ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకున్నాను. సో 2 ఇంచెస్కి ఒక పోట్లీ బటన్ని ఇలా నేను స్టిచ్ అయితే వేసుకుంటాను. ముందు నేను బటన్స్ని ఇలా స్టిచ్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా 2 ఇంచెస్కి ఒక బటన్ని ఇలా స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. సో ఇవి స్టిచ్ చేయడానికి మనకి సింగిల్ పాదం మీద అయితే ఇంకా నీట్గా వస్తుందండి ఫినిషింగు, బట్ పర్లేదు. ఇలా మిగిలిన ఖర్చుని కట్ చేసేసుకోండి అన్నిటికీ కూడా. పైన ఫ్యాబ్రిక్ని ఏదైతే అటాచ్ చేసుకున్నామో దాన్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పోట్లీ బటన్స్ దగ్గర మనకి పాదం అనేది జరగదండి. అలాంటప్పుడు ఇలా ఒకసారి పైకి ఎత్తుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి.
చూసారు కదండి ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందో. ఇలా మొత్తం క్లాత్ని కూడా మనం నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. సో అంతేనండి, చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో ఫ్రంట్ పార్ట్ మనకి. ఇప్పుడు మనం డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, సో మార్కింగ్ చేసుకున్న ప్లేస్ నుంచి పైకి 4 ఇంచెస్కి ఇలా డాట్స్ అనేవి వేసేసుకోండి. రెండు వైపులా కూడా ఇలా నీట్గా డాట్స్ వేసేసుకోండి. ఇప్పుడు మనం షోల్డర్ని జాయిన్ చేసుకుందాము. షోల్డర్ అనేది మనం రెగ్యులర్గా ఎలా అయితే జాయిన్ చేసుకుంటామో అలా కాకుండా లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా రివర్స్ చేసుకుని, సో మనకి front part back part lining ఫ్యాబ్రిక్స్ని ఒకవైపుకి వచ్చేలాగా చూసుకోండి. అండ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఒకవైపు వచ్చేలాగా చూసుకోండి. సో ఇలా ఓపెన్ చేసుకుని రివర్స్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. మీకు అర్థమవుతుంది కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా విడిగా తీసుకుని అప్పుడు మనం షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఎలా అయితే షోల్డర్ని జాయింట్ చేస్తామో అలా అయితే రాదండి. ఇది రెడీమేడ్ స్టిచ్ వేసినప్పుడు ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ మనకి స్టిచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి ఖర్చులు కూడా కనిపించవు. చూడ్డానికి రెడీమేడ్ స్టిచ్ లాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండు వైపులా మనం హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనం షోల్డర్ అటాచ్ చేసుకున్నట్టే లేదు. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను ఇక్కడ పఫ్ స్లీవ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నాను అండి, షోల్డర్ పఫ్. సో దానికోసం నేను ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. లైనింగ్ అయితే నార్మల్గానే నేను కట్ చేసేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పఫ్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నాను. సో షోల్డర్ పఫ్ ఎలా పెట్టుకోవాలో నేను షార్ట్ వీడియో కూడా చేస్తాను. 3 ఇంచెస్కి నేను ఇలా విడ్త్ తీసుకున్నాను. కిందకి నేను హ్యాండ్ షేప్ ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టుకుని షేప్ అనేది ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ముందు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ కింద పెట్టుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా పైన పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. కింద మడతేయాల్సిన అవసరం లేకుండా నేను ఇలాగే హ్యాండ్స్ని ఎప్పుడు స్టిచ్ చేస్తానండి. ఇప్పుడు రివర్స్ చేసి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది, కింద మడతేయాల్సిన అవసరం ఉండదు. చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మనం షోల్డర్ పఫ్ పెట్టుకోవాలనుకున్నాం కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు సగభాగం వరకు మనం ప్లెయిన్గా స్టిచ్ చేసుకుని ఎక్కడైతే మనం కుర్చీలు స్టార్ట్ చేయాలనుకున్నామో అక్కడి నుంచి ఇలా కుర్చీలను పెట్టుకోండి.
సో ఇలా ఒకసారి చూసుకుని ఈ కుర్చీలు అనేది ఇలా అన్నీ ఒకసారి నీట్గా పెట్టుకుని స్టిచ్ అయితే వేసేసుకోండి. చూసారు కదా, నేను అంత ఈజీగా కుర్చీలు అనేవి పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు మిగిలిన క్లాత్ని ఇలా ప్లెయిన్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. చూసారా ఎంత సింపుల్గా పఫ్ అనేది వచ్చేసిందో మనకి. సో సేమ్ హ్యాండ్ రెండింటిని కూడా అలాగే స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇలా పై పార్ట్ని తీసుకోండి. పై పార్ట్ని తీసుకుని ఇలా ఓపెన్ చేసుకోండి. సో ఓపెన్ చేసుకున్న తర్వాత ముందు హ్యాండ్స్ని చూసుకోండి. మనకి ఎటువైపు ఏ హ్యాండ్ వస్తుందో ఒకసారి చూసుకుని పెట్టుకుని ఆ తర్వాత హ్యాండ్ని ఇలాగా అతికించుకోండి. మనం హ్యాండ్ని ఇలా కొలుచుకుని అప్పుడు మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. సో మనం ఇక్కడ ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, అవి ఎటు కదలకుండా చూసుకుంటూ హ్యాండ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా అటాచ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలండి. నీట్గా జాగ్రత్తగా వేసుకోండి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత దీనిపైనే డబల్ స్టిచ్ కూడా వేసేసుకోండి. సో వేసుకున్న తర్వాత మనకి చూసారు కదా, రెండు వైపులా నేను హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేసుకున్నాను.
రెండు హ్యాండ్స్ని అతికేసుకున్న తర్వాత
తర్వాత మనం ఒకవైపు జాయిన్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. అంటే ఒక హ్యాండ్ వైపు మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఒకవైపు నేను అతుక్కున్నాను, ఒకవైపు ఏదైతే అతుక్కోకుండా అలా వదిలేసానో అక్కడి నుంచి మనం శారీని అటాచ్ చేసుకోవాలి. అంటే ప్రిల్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ నేను ఈ సైడ్ అనేది నేను అటాచ్ చేసుకోలేదు డ్రెస్ని. సో అక్కడి నుంచి నేను శారీని ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ వస్తానండి. శారీ వచ్చేసి నేను 3 మీటర్స్ ప్రిల్స్ కోసం తీసుకున్నాను. సో ఇక్కడ ప్రిల్స్ అనేవి రెగ్యులర్గా ఇట్టే ప్రిల్స్ కాదండి. ఇవి వచ్చేసి నేను ఏదైతే పిక్లో చూసి శారీని ఈ డ్రెస్ని డిజైన్ చేస్తున్నానో సో దానిలో ఉన్నట్టే ఈ ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. సో ఎలా అంటే ముందు మనం స్టార్టింగ్లో ఒక కుచ్చు అనేది ఇలా పైకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దాని మీద ఒకసారి ఇలా స్టిచ్ వేసుకోండి. అంటే మన వైపు ఉండేలాగా ఒక కుచ్చును పెట్టుకున్న తర్వాత దానికి ఎదురుగా ఇంకో కుచ్చుని ఇలా మనం ఇలా పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో దీనివల్ల ఫ్రంట్ ఫ్రిల్ అనేది చూడడానికి చాలా బాగా వస్తుంది. అంటే రెగ్యులర్గా పెట్టే ఫ్రిల్స్లా కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. సో ఇలా ఎదురెదురుగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక ఫ్రిల్ అనేది ఇటువైపు, ఒక కుచ్చు అనేది దానికి ఎదురుగా ఉండేటట్టుగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రిల్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎదురెదురుగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి ఫ్రంట్లో చూడడానికి చాలా బాగా వస్తాయండి కుచ్చులు. చూసారు కదా, నేను మొత్తం ఇలా అయితే పెట్టేసుకున్నాను.
సో ఇప్పుడు దాని మీదే లైనింగ్ని ఇలా అటాచ్ చేసేసుకుంటున్నానండి. లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడు చిన్న చిన్నగా కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఎందుకంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నంతగా లైనింగ్ని తీసుకోం కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక సైడ్ జాయిన్ చేసేసాను కదండి. సో రెండో వైపున హ్యాండ్స్ నుంచి ఇలా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇక్కడ లైనింగ్ని లోపలికి పెట్టుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని ఇలా మడత వేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోండి. చూసారా, ఇవి మనకి శారీ అనేది క్వాలిటీ అంతగా బాగాలేదు కాబట్టి పీసులు అనేవి వచ్చేస్తున్నాయండి. అవన్నీ కూడా మనం కనబడకుండా ఇలా ఒక మడత అనేది వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కోసం మనం ఎంత మార్కింగ్ చేసుకున్నామో దాన్ని అండ్ ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో దాన్ని ఇలా మార్కింగ్ చేసుకుంటూ వేస్ట్ దగ్గర కూడా మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో దాన్ని ఒకసారి టేప్తో ఇలా చూసుకుని మార్కింగ్ అనేది చేసుకుని స్టిచ్చెస్ అనేవి ఒకసారి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేయలేదు కదండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా లోపలికి పెట్టేసుకుని లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా పైకి తీసుకుని ఇందాక మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకున్నాం కదా, సో మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి అనేది పెట్టేసుకోండి.
ఇక్కడ మనం ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలాగా జాయిన్ చేసేసుకోండి రెండు కూడాను. లోపలికి పెట్టుకున్న తర్వాత
అంతేనండి. తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్స్ని రెండు కూడా మనం ఇలా ఓపెన్గా తీసుకుని ఆ రెండు కూడా మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని నేను లోపలికి పెట్టేసుకున్నాను. మిగతా లైనింగ్ రెండు కూడా నేను ఇక్కడ అటాచ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆది డ్రెస్ తీసుకున్నామో ఆ డ్రెస్ని మనం ఈ ఫ్రాక్ మీద పెట్టుకోండి. పెట్టుకుని ఎంతైతే ఖర్చు ఉందో అంతకి మనం మార్కింగ్ చేసుకుని రెండు వైపులా డబల్ స్టిచ్చెస్ అనేది వేసేసుకోండి. అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్టిచ్చెస్ అండి. సో ఫ్యూచర్లో మనకి డ్రెస్ అనేది టైట్ అయినా కుట్లు విప్పుకోవడానికి ఉంటుంది. సో అంతేనండి, ఇలా మనం డ్రెస్ని అయితే ఫినిష్ చేసేసుకున్నాము. ఈ long frock ఎలా ఉందో ఇప్పుడైతే చూసేయండి. శారీ కింద ఫ్రిల్స్ పెట్టడానికి నేను 3 మీటర్స్ తీసుకున్నానని చెప్పాను కదండి. సో పైన కూడా మనకి బార్డర్ అనేది ఇచ్చాడు. ఆ బార్డర్ని నేను తీసేసాను. సో పైన బార్డర్ని తీసినప్పుడు మనకి శారీ లెంత్ అనేది తగ్గిపోతుంది కదండి. నేను పైన తీసిన బార్డర్నే నేను కింద బార్డర్కి అటాచ్ చేశాను. మీరు చూస్తున్నట్లయితే అక్కడ మీకు అటాచ్ చేస్తున్నట్టు తెలుస్తుంది కదండి. సో దానివల్ల మనకి ఫ్రాక్ యొక్క పొడవు కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఈజీగా మీరు కూడా ఆది డ్రెస్తో లాంగ్ ఫ్రాక్ని ఇలా సింపుల్గా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. సో నేను మీకు దీన్ని వేసుకుని కూడా చూపిస్తాను.
చూసారు కదండి.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి డ్రెస్ అయితే. ఈ డ్రెస్ వచ్చేసి నేను మా సిస్టర్ కోసం స్టిచ్చింగ్ అయితే చేశాను. అండ్ ఇది మదర్ అండ్ డాటర్ కాంబోలో ట్రై చేశానండి. ఈ శారీ నేను మీషోలో తీసుకున్నాను 450 రూపీస్కి. అండ్ ఇది వచ్చేసి పాప కోసం స్టిచ్ చేసిన ఫ్రాకు. సో ఇద్దరికి కూడా నేను సరిపెట్టి ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. సో నేను స్టిచ్ చేసిన ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.